Welcome to Satya kitchen. ఈరోజు నేను పునర్నవ ఆకుతో కారం తయారు చేయబోతున్నాను. ఈ కారం అన్నంలోకైనా, చపాతీలోకైనా, రోటీలోకైనా చాలా చాలా బాగుంటుంది. ఈ రుచికరమైనటువంటి రెసిపీని ఎలా తయారు చేసుకోవాలో ఇప్పుడు చూద్దాం. ఇందుకోసం నేను ఒక మూడు కట్టలు పునర్నవ ఆకును తీసుకున్నానండి. చూడండి, ఈ విధంగా ఉంటుంది. ఇది తెల్ల గల్జేరు ఆకు అండి. దీంట్లో రెండు రకాలు ఉంటాయి, తెలుపు, ఎరుపు అని. నేను తీసుకున్నది తెల్ల గల్జేరాకు. వీటిని మనం ఇప్పుడు ఆకులన్నీ కూడా ఈ విధంగా కట్ చేసుకోవాలి. మొత్తం అంతా కూడా ఈ విధంగా అంతా తుంచి ఒక ప్లేట్లోకి తీసుకున్నాను. చూడండి, ఈ విధంగా ఆకులు మాత్రమే తీసుకోవాలి. ఈ ఆకులన్నిటిని కూడా శుభ్రంగా కడుక్కోవాలి. ఒక రెండు సార్లు వాటర్ పోసి బాగా శుభ్రం చేసి పెట్టి ఒక సైడ్కి పెట్టుకుందాం. ఫ్రెండ్స్, మొదటిసారి నా ఛానల్ చూస్తుంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇప్పుడు ఒక మిక్సీ జార్ తీసుకొని ఉల్లిపాయ ముక్కలు, అలాగే కొన్ని ఎల్లిపాయలు, కొద్దిగా చింతపండు, కొద్దిగా అంటే కొద్దిగా తీసుకోండి. అలాగే రుచికి తగ్గట్టు కారము, మీరు ఎంత కారం తినగలరో అంత కారం వేసుకోండి. అలాగే రుచికి తగ్గ ఉప్పు వేసుకోవాలి. ఇప్పుడు మూత పెట్టి కోర్సుగా గ్రైండ్ చేసుకోవాలి. కచ్చా పచ్చాగా గ్రైండ్ చేసుకుంటే బాగుంటుందండి కారం. చూడండి, ఈ విధంగా ఉండాలి. దీన్ని ఒక సైడ్కి పెట్టుకుందాం. ఇప్పుడు ప్యాన్ తీసుకొని ఒక మూడు టేబుల్ స్పూన్ల ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ హీట్ అయిన తర్వాత పోపు దినుసులు వేసుకుందాం. మినపప్పు, శనగపప్పు, జీలకర్ర, ఆవాలు, ఎండుమిరపకాయ, కరివేపాకు ఇవి వేసి మంచి వాసన వచ్చేంత వరకు వేయించుకోవాలి. చూడండి, వీడియోలో చూపిస్తున్నట్టు తాలింపు దినుసులన్నీ కూడా ఈ విధంగా వేయించుకోవాలి. ఇప్పుడు మనము మిక్సీకి వేసుకున్నటువంటి ఈ ఉల్లిపాయ ఎల్లిపాయ కారాన్ని తాలింపులో వేసుకొని బాగా వేయించుకోవాలి. ఎంత బాగా వేయించుకుంటే టేస్ట్ అనేది అంత బాగా ఉంటుంది. బాగా మంచి స్మెల్ స్మెల్ వచ్చేంత వరకు వేయించుకోవాలి. ఆయిల్ కూడా సపరేట్ కావాలండి కారం నుంచి, అంతవరకు వేయించుకోవాలి. చూడండి, ఈ విధంగా బాగా వేగింది. ఇప్పుడు మనము ధనియాల పొడి, అలాగే జీరా పౌడరు, పసుపు ఇవి కూడా వేసి తాలింపులో బాగా వేయించుకోవాలి. ఈ రెసిపీ చాలా చాలా బాగుంటుందండి. టేస్ట్ అద్దరిపోతుంది ఈ విధంగా చేసుకుంటే. చూడండి, కారం అంతా కూడా బాగా వేగిపోయింది. ఇప్పుడు శుభ్రం చేసి పెట్టుకున్నటువంటి ఈ గలిచేరి ఆకుని తాలింపులో పెట్టుకోవాలి. ఆకుకూర కదండి, తొందరగా మగ్గిపోతుంది. తాలింపు అంతా కూడా ఆకుకూరకు పట్టేటట్లు ఈ విధంగా కలుపుకోవాలి.
టేస్ట్ అయితే చాలా బాగుంటుందండి. మెడిసిన్ వాల్యూ ఉన్నటువంటి ఆకుకూరలు దొరికితే కంపల్సరీ తెచ్చుకొని చేసుకోండి. మూత మూసి కొద్దిసేపు ఉడికిద్దాము. చూద్దామండి, ఆకుకూర మగ్గిపోయింది. ఒకసారి బాగా కలుపుకుందాం. ఇది లివర్ ఫంక్షన్ కానీ కిడ్నీలకు కానీ చాలా బాగా పనిచేస్తుందని అంటారు. మూత మూసి మరి రెండు నిమిషాలు ఉడికిద్దాము. చూద్దాం, ఒకసారి అంతా కూడా కలుపుకుందాము. ఆకు బాగా మగ్గిపోయింది. బాగా ఉడికించుకోవాలండి ఆకుకూరల్ని. చూడండి, బాగా ఉడికిపోయింది. పునర్నవాకు కారము మనకు రెడీ అయిపోయిందండి. మీకు ఈ రెసిపీ నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మీకు ఎలా కుదిరిందో కామెంట్ చేయండి. అదేవిధంగా మీ ఫ్రెండ్స్కి, రిలేటివ్స్కి కూడా షేర్ చేయండి. Please subscribe. Thank you for watching.